యెహెజ్కేలు గ్రంథము నలభై ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనము. ఈ నది ఎక్కడికి పారునో అక్కడ సమస్తమును బ్రతుకును. సముద్రంలోని ఉప్పు నీటిలోనికి ప్రవహించు చాలా నదులు ఉంటాయి. ఈ విధంగా ఆ నదుల్లో నీరు వృధా చేయబడుతూ ఉన్నది. ఆ విధముగా నీరు వృధా కాకుండా నదులకు అడ్డంగా ఆనకట్టలు కడతా ఉంటారు. దేవుని సంధించుట నీ జీవితానికి ఒక ఆనకట్ట కట్టుట లాంటిది. వ్యర్థమైపోతున్న నీ జీవితము అనేకులకు దీవెనగా మారుతుంది. నీవు ఒక మంచి వ్యక్తివి కావచ్చు, కానీ నీ కొరకే నీవు జీవిస్తూ ఉన్నట్లయితే నీ జీవితం ద్వారా ఎవ్వరూ ప్రయోజనం పొందరు. నీది ఒక వృధా అయిన జీవితం. నా ఇష్టము, దాన్ని ఎవరు మార్చలేరు అని నీవు చెప్పవచ్చు. ఎవరు నిన్ను సరిచేయడానికి నీకు ఇష్టముండదు. అప్పుడు నీ నీరు సముద్రంలో ప్రవహిస్తుంది. ఒక అందమైన స్త్రీ తన స్వంత మార్గాల్లో వెళ్తూ తన జీవితాన్ని వ్యర్థమైనదిగా చేసుకున్నది. ఆమె తన గ్రామము ద్వారా ఖండించబడినది. అయితే యేసు ఆమెను కలుసుకున్నాడు. ఆమె ఒక పొర్లిపారు నదిగా మారింది. ఆమె తన గ్రామాన్ని దేవుని దీవెనలతో ముంచివేసింది. ఆ గ్రామం నుండి యేసును కలియుటకు ప్రజలు వచ్చారు. వారు ఆయన జీవాన్ని పొందుకున్నారు. నీ జీవితము సముద్రంలోనికి ప్రవహించటానికి నీవు అనుమతిస్తున్నావా? మద్రాసులో కూవం అని పిలువబడే ఒక నది ఉన్నది. అది సముద్రములోనికి ప్రవహించదు. అయితే నగరములోని మురికి నీరు దానిలోనికి ప్రవహిస్తుంది. అందువలన అది చాలా దుర్వాసనిస్తుంది. నీ జీవితంలో నుండి దుర్వాసన వస్తున్నదా? దైవజనులు ఎక్కడికి వెళ్ళినా సమాధానము మరియు క్రీస్తు యొక్క సువాసన తీసుకుని వస్తారు. నీ ఒక శాపంగా ఉంటూ ఉండగా నేను నిన్ను ఒక దీవెనగా చేస్తాను అని జెకర్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాల్లో దేవుడు చెప్తూ ఉన్నాడు. మార్పు చెందని ప్రతి పురుషుడు లేక స్త్రీ శాపగ్రస్తులే. ప్రకృతి సంబంధి అయిన మనిషి దేవుని ఆత్మ సంబంధమైన విషయాలను గ్రహించలేడు. ఈ విషయం మనము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో చూస్తున్నాం. నీవు మార్పు చెందకుండా ఒక దీవెనగా ఉండలేవు. పరలోకము పరలోకమే, ఎందుకనగా అది దేవుని వాక్యం మీద కట్టబడింది. నీ వ్యక్తిగత జీవితమును మరియు కుటుంబాన్ని దేవుని వాక్యం మీద కట్టు. నీ గుణశీలము యొక్క అందము ఇతరులకు వ్యాపిస్తుంది. సెయింట్ ఫ్రాన్సిస్ మంచి పట్టు వస్త్రాలు ధరించి ఒక అందమైన గుర్రం మీద స్వారీ చేస్తూ ఉండేవాడు. అతని అందము ఎవరికి ఏ మంచి చేయలేదు. అయితే అతడు మార్పు చెందినప్పుడు అతడు ఒక గొప్ప నదిగా తయారయ్యాడు. నీవు ఒక ఆత్మను దేవుని కొరకు సంపాదించినప్పుడు ఆ ఆత్మ నీ నదికి ఒక ఉపనదిగా తయారవుతుంది. ఒక నదికి చాలా ఉపనదులుంటాయి. అప్పుడు నది లోతుగా మరియు విశాలంగా తయారవుతుంది. సెయింట్ ఫ్రాన్సిస్ ఒక ధనవంతుని ఇంటికి వెళ్ళాడు. అతని పేరు బెర్నాడో. అతడు రాత్రి అక్కడ బస చేయవలసి వచ్చింది. ఫ్రాన్సిస్ నిద్రించేవాడు కాడు. అతడు రాత్రి అంతా తనకు ఆతిథ్యమిచ్చువాని కొరకు ప్రార్థించేవాడు.
కాబట్టి బెర్నడో మార్పు చెందాడు. అతడు ఒక గొప్ప ఉపనదిగా తయారయ్యాడు. వారిద్దరు కలిసి చాలా కష్టమైన మరియు ప్రమాదకరమైన స్థలాలకు సువార్తతో వెళ్లారు. అపాయమని ఎరిగియు వారు మహమ్మదీయుల యొద్దకు కూడా వెళ్లారు. కొన్నిసార్లు నీవు హింసలకు కూడా గురి కావచ్చు, కానీ నీలోని నిత్య శక్తులైనటువంటి ప్రేమ మరియు పరిశుద్ధతలను బట్టి నీవెన్నడూ ఓటమి చెందవు. నీవు ఎక్కడికి వెళ్ళినను అక్కడ స్వీయ తృప్తి మరియు పాపమును ప్రేమించే ప్రజలు విరుగ్గొట్టబడతారు. కొన్ని నదులు బలమైన సముద్రముల వలె దాని మార్గములోనున్న మురికిగా ఉండు తీరములను శుభ్రం చేస్తూ పంటలు బాగా పండడానికి ఉపయోగపడు సారవంతమైన ఎరువును విడిచి వెళ్తుంటాయి. నీవెక్కడికి వెళ్ళినను నీ వెంట సమృద్ధి అయిన ఫలవంతమైన నీతిని మరియు పరిశుద్ధతను తీసుకుని వెళ్తావు. యెషయా గ్రంథంలో ముప్పై రెండవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు చూస్తే, అప్పుడు న్యాయము అరణ్యములో నివసించును, ఫలభరితమైన భూమిలో నీతి దిగును, నీతి సమాధానమును కలుగజేయును, నీతి వలన నిత్యమును నిమ్మళము నిబ్బరము కలుగును. అప్పుడు నా జనులు విశ్రమ స్థలమునందును ఆశ్రయ స్థానములయందును సుఖకరమైన నివాసములయందును నివసించెదరు. ఫలించు పొలము నాశనము చేయబడుటకు సాతాను నీతిని తీసివేయాలని కోరుకుంటున్నాడు. అయితే దేవుడు అరణ్యములో న్యాయమును స్థిరపరిచి ఫలించు పొలము లోతులకు నీతి వేరును తీసుకుని వెళ్ళినట్లు చేయుచున్నాడు. ఆనందము, సమాధానము, నీతిలేని గృహములు చాలా ఉన్నాయి. నీ గుణశీలము బండయైన క్రీస్తు మీద కట్టబడనట్లయితే నీ గుణశీలము అస్థిరమైనదిగా ఉంటుంది. క్రిందకు కృంగిపోవు ఇసుక మీద నీవు కట్టేటువంటిది ఒక దినాన అకస్మాత్తుగా కూలిపోతుంది. నీవెక్కడికి వెళ్ళినను ఒక దీవెనగా ఉండవలసి ఉన్నావు. నీ ప్రభువలే నీవు ఉండవలసి ఉన్నావు. ఎందుకనగా లోకము క్రీస్తును పోలిన మనుషులను కోరుకుంటూ ఉన్నది. దేవుని రాజ్యములో భిక్షగాళ్ల వలె ఉండవద్దు గాని ఆయన స్వభావమును కోరు కుమారుల వలె ఉండవలసి ఉన్నాము. తన స్వభావముతో నిన్ను దీవించుట దేవుని యొక్క వాంఛ.